పది జూలై రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ పౌర్ణమి రోజున రెండు ఆకుపచ్చ ఏలక్కాయలను ఇంట్లో ఇక్కడ ఉంచండి. ధన సంపదను మీరు లెక్కపెట్టలేరు. ఇలా మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గురు పౌర్ణమి, దీనిని ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటారు. దీనిని ఇలా అర్థం చేసుకోండి, ఇది మీ అదృష్టాన్ని ప్రకాశింపజేయడానికి వచ్చింది. ఎందుకంటే పూర్వాషాఢ నక్షత్రం అధిపతి శుక్రుడు రాత్రిపూట మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. ఈ పౌర్ణమి గురు పౌర్ణమి అయిన ఈ ఆషాఢ పౌర్ణమి రోజున మీరు రెండు ఆకుపచ్చ ఏలక్కాయలను ఇంట్లో ఉంచి ఒక చిన్న ఉపాయం చేస్తే చూడండి, పూర్వాషాఢ నక్షత్రం యొక్క స్వామి ఎవరు? శుక్రుడు. మరియు ఆకుపచ్చ ఏలక్కాయ దేనితో సంబంధం కలిగి ఉంది? శుక్రుడు మరియు బుధుడు. మరియు వ్యక్తి దగ్గర డబ్బు ఎలా వస్తుంది? అతని జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నప్పుడు. ధనం ఎక్కువగా ఎవరి దగ్గరకు వస్తుంది? జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నవారి దగ్గర. ఇప్పుడు మేం మీకు చెప్పబోయే ఈ ఉపాయం, ఈ ఉపాయం చేయడం వల్ల జాతకంలో శుక్రుడు బలపడటమే కాకుండా ధనదేవత అయిన లక్ష్మీమాత స్వయంగా వచ్చి రెండు చేతులతో మీపై ధనవర్షం కురిపిస్తుంది. కాబట్టి చూడండి, ఆకుపచ్చ ఏలక్కాయతో మీరు చేసే ఎన్ని ఉపాయాలైనా అవి రాత్రిపూట మీ అదృష్టాన్ని మారుస్తాయి. ఉపాయం ఎలా చేయాలో మాట్లాడుకుందాం. చూడండి, మీకు చెప్పాలంటే ఈ పౌర్ణమి తిథి గురు పౌర్ణమి రోజున ఇంద్రయోగం కూడా ఏర్పడుతోంది. ఇది చాలా శుభప్రదం మరియు ఉత్తమమైనది. పూర్వాషాఢ నక్షత్రం ఇది తనంతట తానే చాలా ఉత్తమమైనది మరియు అరుదైనది. అంతేకాక పది జునైన ఈ గురు పౌర్ణమి సాధారణ పౌర్ణమి కాదు. చాలా కాలం తర్వాత ఇలాంటి అరుదైన మరియు ఉత్తమ సమయం ఈ పౌర్ణమి రోజున ఏర్పడబోతోంది. ఉపాయం చేయడానికి మీరు రెండు సంపూర్ణ ఆకుపచ్చ ఏలక్కాయలను తీసుకోవాలి. అవి దెబ్బతిని ఉండకూడదు, విరిగిపోయి ఉండకూడదు. ఒక నాణెం తీసుకోవాలి. ఏ నాణెం తీసుకుంటారు? ఐదు రూపాయల నాణెం తీసుకోవాలి. దీనిని సబ్బు లేదా సర్ఫ్తో శుభ్రం చేసిన తర్వాత గంగాజలంతో శుభ్రం చేసుకుని ఉపయోగించాలి. సరేనా? ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీరు ఏమి చెయ్యాలి? రెండు ఆకుపచ్చ ఏలక్కాయలు తీసుకున్నారు, ఒక నాణెం తీసుకున్నారు. దీనితో పాటు మీరు దారం తీసుకోవాలి మరియు ఒక దేశీ నెయ్యి దీపాన్ని సిద్ధం చెయ్యాలి మరియు ఇంటి గుడిలో కూర్చోవాలి. మొదట మీరు ఏమి చెయ్యాలి? నెయ్యి దీపాన్ని మీ ఇంటి పూజ మందిరంలో వెలిగించి ఉంచాలి మరియు మొదట గణేశుని ధ్యానం చెయ్యాలి. ఆ తరువాత లక్ష్మీమాతను ధ్యానం చెయ్యాలి మరియు శ్రీహరి విష్ణుని ధ్యానం చెయ్యాలి. ఇప్పుడు మీరు ఏమి చెయ్యాలి? రెండు ఆకుపచ్చ ఏలక్కాయలను మీ కుడిచేతిలో పట్టుకుని గుప్పెడు గట్టిగా మూసివేయాలి మరియు మీరు లక్ష్మీమాత మంత్రాలను జపించాలి. ఏ మంత్రం?
ఓం మహాలక్ష్మియ నమః, ఓం మహాలక్ష్మియ నమః, ఓం మహాలక్ష్మియ నమః పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఆ తర్వాత మీరు ఏమి చెయ్యాలి? ఈ రెండు ఆకుపచ్చ ఏలక్కాయలను ఐదు రూపాయల నాణెంతో పాటు ఏదైనా వస్త్రంలో ఉంచండి. పసుపు గుడ్డలో ఉంచండి. ఎరుపు రంగు గుడ్డ ఉంటే చాలా ఉత్తమం. అంటే ఎరుపు రంగు గుడ్డలో ఉంచి చిన్న పొట్లం తయారు చేయండి. పొట్లం ఎలా తయారు చేస్తారు? మీరు తీసుకున్న దారం, దానితోనే పొట్లం తయారు చేయాలి. వేరే దారం ఉపయోగించకూడదు. ఆ తరువాత ఆ పొట్లంపై కుంకుమ వేయాలి. కుంకుమ వేసి కొంచెం అక్షింతలు కూడా దానిపై వేయాలి. సరేనా? తిలకం వేసినట్లే అక్షింతలు కూడా వేయాలి. ఇప్పుడు మీరు ఏమి చేయాలి? ఈ పొట్లంలో ఆకుపచ్చ ఏలక్కాయలు, నాణెం ఉన్నాయి. దీనిని కొంత సమయం రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇంటి పూజ మందిరంలో ఉంచండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసుకుని ఎక్కడ ఉంచాలి? మీ జేబులో లేదా మీ పర్సులో. చాలామంది జేబులో లేదా పర్సులో కూడా ఉంచలేరు, అంటే అది సాధ్యం కాదు. అలాంటివారు దీనిని ఇంటి పూజ మందిరంలో ఒక పక్కన ఉంచవచ్చు. ఇంటి పూజ మందిరంలో ఒక పక్కన ఉంచండి లేదా మీ దగ్గరే ఉంచుకోండి. మీ దగ్గర ఉంచుకుంటే చాలా ఉత్తమం. మీరు ఇలా కూడా చేయవచ్చు. మీరు మీ వ్యాపారానికి వెళుతున్నప్పుడు, ఉద్యోగానికి వెళుతున్నప్పుడు లేదా మీ సొంత వ్యాపారం ఉంటే దానిని మీతో తీసుకువెళ్ళి అక్కడ జాగ్రత్తగా ఉంచండి. మీరు తిరిగి వచ్చినప్పుడు దానిని తీసుకురండి. ఈ ఆకుపచ్చ ఏలక్కాయ మీ దగ్గర ఎంత ఎక్కువగా ఉంటే మీ శుక్రుడు అంత బలంగా ఉంటాడు మరియు మీరు ధనవంతులుగా మారుతారు. ఇది చిన్న ఉపాయం, కానీ మహా అద్భుత చమత్కారం. ఆకుపచ్చ ఏలక్కాయ మీకు అన్ని వైపుల నుంచి ధనాన్ని తెచ్చి ఇస్తుంది. ధనాన్ని పెంచే పనిని చేస్తుంది మరియు మీ ధనంలో వృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ఈ చిన్న ఉపాయం చేయండి మరియు దాని చమత్కారాన్ని చూడండి. రండి, మరో ఉపాయం గురించి మాట్లాడుకుందాం. దీనిని మీరు పౌర్ణమి తిథి రోజున చేస్తే స్థిర లక్ష్మి మీ ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది. అంటే ఆ తర్వాత మీ ఇంటిని లక్ష్మీమాత ఎప్పటికీ వదిలివెళ్లదు. చూడండి, పౌర్ణమి తిథి అనేది ప్రత్యేకంగా లక్ష్మీమాతకు సమర్పితమైనది. ఇప్పుడు మీరు ఏమి చేయాలి? పౌర్ణమి తిథి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. దీని కింద మీరు కొన్ని బియ్యపు గింజలు లేదా ఏదైనా ధాన్యపు గింజలను ఉంచాలి. మరియు ఆ గింజలపైనే ఉదాహరణకు బియ్యం లేదా అక్షతం ఉంచినట్లయితే దానిపైనే దీపాన్ని వెలిగించాలి. మరుసటి రోజు మీరు ఏమి చేయాలి? ఆ బియ్యాన్ని పక్షులకు వేయాలి మరియు దీపాన్ని తొలగించాలి. ఈ ఉపాయం చేయడం వలన స్థిర లక్ష్మి ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది మరియు అలాంటి ఇంటిని లక్ష్మీమాత ఎప్పటికీ వదిలివెళ్లదు. అదేవిధంగా మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ రోజున తులసిమాత వద్ద ఒక దీపాన్ని తప్పనిసరిగా వెలిగించండి. ఎందుకంటే ఆ రోజున తులసి వద్ద దీపం వెలిగించే వ్యక్తి ఇంట్లో ధనం, సుఖం, సంపద పెరిగిపోతాయి. కాబట్టి ఈ ఉపాయాలను చాలా బాగా మీకు చెప్పడానికి ప్రయత్నించాము. అయినప్పటికీ ఏదైనా అడగాలనుకుంటే, ఏదైనా అర్థం కాని విషయముంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. కాబట్టి వీడియోను లైక్ చేసి ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు మొదటిసారి వచ్చిన వారందరికీ రాధే రాధే, జై శ్రీకృష్ణ.